ఈరోజు అక్టోబర్ మూడు నుంచి పన్నెండు వరకు దసరా ఉత్సవాలు ఉన్నాయి హిందూపూర్ ప్రజలందరికీ దసరా మహోత్సవ శుభాకాంక్షలు అందరూ శాంతియుతంగా భక్తి శ్రద్ధలతో వారి వారి ఇంటి వ్యక్తులతో దసరా ఉత్సవాలని అద్భుతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం మాకు పోలీసు వారికి మాకు వచ్చిన సమాచారం ప్రకారం కొత్తగా ఇది ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ వరకు ఏర్పాటు చేయని వారు కొత్తగా విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది ఎవరికి మేము పర్మిషన్ ఇవ్వలేదు పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది మా దగ్గరికి కూడా పర్మిషన్ తీసుకోవడానికి ఎవరు రాలేదు ఎందుకంటే మీరు పెట్టేది పబ్లిక్ ప్లేస్లో పబ్లిక్ ప్లేస్లో పూజలు చేస్తారు పబ్లిక్ ప్లేస్లో చాలా కార్యక్రమాలు చేస్తారు అలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా పోలీసు వారికి ఇంటిమేషన్ ఇవ్వడము పర్మిషన్ తీసుకోవడము ఖచ్చితంగా వస్తుంది ఎందుకంటే పబ్లిక్ పీస్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ మీరు పూజలు అద్భుతంగా చేసుకోండి దానికి సంబంధం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరేగింపులు డీజేలు క్రాకర్స్ రంగులు లాంటివి మేము అనుమతించలేదు చేసుకున్నాం అక్కడే శాస్త్రయుతంగా నిమజ్జనం చేసుకునేలాగా దయచేసి చేయాలండి ఎందుకంటే ఊరేగింపుల వల్ల ఈ చాలా మన వినాయక నిమజ్జనం టైంలో కూడా అది రియర్ జరిగేదే మేము ఖచ్చితంగా దానికి బందోబస్తు ఏర్పాటు చేస్తుంటాము ఈసారి దీనికి మేము బందోబస్తు కూడా పెద్ద ఏమి ఏర్పాటు చేయని రోజుల్లో మీరు ఇట్లా చేసినందుకు మీరు ఇట్లా ఊరేగింపులు ఇవన్నీ పెట్టుకున్నప్పుడు టౌన్ యొక్క పీస్ అండ్ ట్రాక్టీ దెబ్బతింటుంది సో దానికి ఆ పీస్ అండ్ ట్రాక్టీ దెబ్బ తినకుండా ఉండడానికే మేము ఈ మెసేజ్ అందరికీ పాస్ అయ్యే విధంగా చేస్తున్నామండి అందరికీ దసరా శుభాకాంక్షలు మేము కూడా జరుపుకుంటాం మీరు కూడా ఆనందంగా జరుపుకోవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ డీజేలు ఊరేగింపులు క్రాకర్స్ రంగులు జరుపుకోవడం లాంటివి సినిమా పెట్టుకోవడం పెట్టుకోవడానికి నిషిద్ధం ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకండి దీన్ని అతిక్రమించిన వారికి ఖచ్చితంగా లాభరంగా మేము ఖచ్చితంగా యాక్ట్ చేస్తామండి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోబోతుంది